Welcome to special analysis. నేను రమ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ప‌ర్చూరును గాలికొదిలేసిన జ‌గ‌న్ ఏలూరు దెబ్బకు కకావికలం అవుతున్న వైసీపీ అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. నిజంగానే పర్చూరు కేంద్రంగా, అది కూడా ప్రకాశం జిల్లాలో ఒక సాలిడ్ కాన్స్టిట్యున్సీ పర్చూరు అనేది ఎప్పుడే టీడీపీకి ఆల్మోస్ట్ ఒక త్రీ అటెంప్ట్స్ నుంచి సాలిడ్గా నిలబడిన కాన్స్టిట్యున్సీ పర్చూరు. క్రైసిస్ టైంలో ఈవెన్ టీడీపీ రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లు వస్తే ఆ ఇరవై మూడు సీట్లలో నాలుగు సీట్లు ప్రకాశం జిల్లా నుంచే నుంచే వచ్చాయి. అందులో కూడా అది పర్చూరు ఒకటి. ఆ స్థాయిలో పర్చూరు ఎప్పుడు వార్తల్లో ఉండడానికి కారణం ఏంటంటే, అత్యంత చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా ఎన్నికై అక్కడి నుంచి తను తాను ఇండివిజువల్గా ఫోకస్ చేసుకుంటూ తనకంటూ స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్న ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు. ఏలూరు సాంబశివరావుని చూసినట్టయితే ఫస్ట్ టైం ఆయన రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి ఎమ్మెల్యే కావడం జరిగింది. పెద్ద ఎక్స్పెక్టేషన్స్ లేవు ఆయన పోటీ చేసే క్రమంలో. ఒక అతి సామాన్య కార్యకర్తగా, చిన్న యువకుడుగా ఆయన పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు టీడీపీ నుంచి. బట్ ఫస్ట్ అటెంప్ట్లోనే గెలిచి పర్చూరు నుంచి, అది కూడా ఒక టిపికల్ కాన్స్టిట్యున్సీ పర్చూరు అనేది ప్రకాశం జిల్లాలోనే డిఫరెంట్ సామాజిక వర్గాల ఓట్ బ్యాంక్ అక్కడ ఎక్కువగా ఉంటుంది. అలాంటి సీట్ నుంచి ఫస్ట్ టైమే గెలిచారు, టికెట్ ఇచ్చిన ఫస్ట్ అటెంప్ట్లోనే. ఎప్పుడు ఒక జనం మనిషిగా తనకంటూ ఒక సెల్ఫ్ ఇమేజ్ అయితే ఏలూరి సాంబశివరావు క్రియేట్ చేసుకోగలిగారు. అలా పర్చూరు కాన్స్టిట్యున్సీని ఎప్పుడు కూడా ఏలూరి సాంబశివరావు వార్తల్లో ఉంచుతూనే ఉన్నారు. తన గెలుపుతోనే ఎక్కువగా వార్తల్లో ఉన్నారు. అలాగే తన యాటిట్యూడ్తోని తన ఏదైతే జనంలో చొచ్చుకెళ్లే మనిషిగా ఆయన వార్తలో నిలుస్తూ ఉన్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఉప ఎన్నికలు తీసేస్తే, రెండు వేల పన్నెండులో జరిగిన ఉప ఎన్నిక తీసేస్తే అక్కడి నుంచి వచ్చిన జనరల్ ఎలక్షన్స్ అన్నింటినీ కూడా ఇప్పుడు త్రీ టైమ్స్ ఫేస్ చేసింది, పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు. పర్చూరు కేంద్రంగా ఎన్ని ఎక్స్పెరిమెంట్స్ చేసిన వైసీపీ అప్పటి నుంచి కూడా అవి ఫెయిల్ అవుతానే ఉన్నాయి. అయినా సరే జగన్మోహన్ రెడ్డి అక్కడ ఎక్స్పెరిమెంట్స్ చేయడం ఆపలేదు. అసలు ఆయన అన్ని బిటర్ ఎక్స్పీరియన్స్లు ఎదురైన తర్వాత ఎవరైనా సరే పర్చూరులో తన ఆలోచన మార్చుకునే ప్రయత్నం చేస్తారు. అసలు ముందుగా కాన్స్టిట్యున్సీని స్టడీ చేసే ప్రయత్నం చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్స్పెరిమెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు, తన ఇష్టం వచ్చినట్టు ఒక ప్రయోగశాలగా పర్చూరును మార్చేశారు. కానీ ఇప్పటి వరకు కూడా అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు తాను పూర్తి స్థాయిలో అక్కడ అడుగు పెట్టలేకపోతా ఉన్నాను, తన పార్టీ నుంచి పోటీ చేసిన ఒక్కరైనా సరే ఇప్పుడు రాజకీయాల్లో కూడా ఎందుకు అక్కడి నుంచి లేకుండా పోతున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా దీన్ని స్టడీ చేసే ప్రయత్నం చేయాల. నిజంగా ఇది ఇది ఒకసారి మనం షాకే ఇది ఊహిస్తే. మనం రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా తీసుకుంటే పర్చూరు నుంచి వైఎస్ఆర్సీపీ తరపున పోటీ చేసిన ఎవరు కూడా రాజకీయాల్లో ఈరోజు యాక్టివ్గా లేరు. ఆ తర్వాత అసలు వాళ్ళు రాజకీయాల్లో ఎక్కడున్నా కూడా కనిపించరు. ఇది నిజంగా మనల్ని వండర్ చేసే అంశమే. ఇక్కడ మనం చూస్తే రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి ఏలూరి సాంబశివరావు టికెట్ ఇస్తే ఆ రోజు వైసీపీ నుంచి గొట్టిపాటి భరత్కు జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చారు. సో అయినా ఇద్దరు ఫస్ట్ టైమే పోటీ చేసినప్పటికీ గొట్టిపాటి భరత్ అడ్రస్ లేకుండా పోయారు ఏలూరి సాంబశివరావు దెబ్బకి. Then Eluru Sambasivarao first time ఎమ్మెల్యేగా గెలిస్తే ఆ తర్వాత అక్కడ ఇన్ఛార్జిగా ఉండాల్సిన భరత్ ఎక్కడ ఉన్నారు, అసలు రాజకీయాల్లో ఉన్నారా లేదో కూడా ఎవరికి తెలియని పరిస్థితి అయితే ఉండింది ఆ రోజున. Then అక్కడి నుంచి మనం చూసాం రెండు వేల పంతొమ్మిది నిజంగానే ఒక కీలకమైన సందర్భం అది. అప్పటికే రెండు వేల పద్నాలుగు విజయం సమయంలో కాంగ్రెస్లో ఉన్న పురంధరేశ్వరి ఏదైతే బీజేపీలోకి వెళ్ళడం జరిగింది. అప్పటికే కాంగ్రెస్లో ఉన్నారు దగ్గుబాటి, బట్ యాక్టివ్గా లేరు. అలాంటి సమయంలో తన కొడుకు హితేష్ భవిష్యత్తు కోసం ఆయన వైఎస్ఆర్సీపీ జెండా కప్పుకునే ప్రయత్నం చేశారు. తన కొడుకు హితేష్కి పర్చూరు టికెట్ ఇప్పించాలనుకుని ట్రై చేశారు. జగన్ కూడా ఓకే చెప్పారు. అయితే లాస్ట్ మినిట్లో హితేష్కు పౌరసత్వ సమస్య కారణంగా ఆ టికెట్ దగ్గుబాటి కేటాయించాల్సి వచ్చింది. బట్ ఏలూరి సాంబశివరావు లాంటి దగ్గుబాటితో పోలిస్తే రాజకీయాల్లో జూనియరే, అలాంటి దగ్గుబాటిని కూడా ఓడించి ఏలూరు ఎమ్మెల్యే కావడం జరిగింది. అది కూడా అక్కడ మనం చూస్తే రెండు వేల పంతొమ్మిది సందర్భం, అది రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ వేవ్లో కూడా ఏలూరి సాంబశివరావు దగ్గుబాటిని ఓడించగలిగారు. మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యే కావడం జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజులకే అక్కడ సఫకేషన్ ఫీల్ అయ్యారు దగ్గుబాటి వెంకటేశ్వరరావు. తన కొడుకు భవిష్యత్తు కోసం వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిన ఆ ఎన్నికల తర్వాత ఆ ఓటమితో ఓటమి తర్వాత వచ్చిన అనేక రకాల ఇష్యూస్ ఆయన సఫకే సఫకేషన్గా మార్చాయి. ఈ క్రమంలోనే ఆయన అసలు రాజకీయాల నుంచే తప్పుకుంటున్నట్టు ప్రకటన చేశారు. ముందుగా వైసీపీ నుంచి ఎగ్జిట్ అయ్యారు, ఆ తర్వాత రాజకీయాల నుంచే తప్పుకుంటున్నట్టు కూడా ఆయన ప్రకటించడం జరిగింది. సేమ్ గొట్టిపాటి భరత్ కూడా ఎక్కడున్నారో తెలియదు, తర్వాత దగ్గుబాటి వెంకటేశ్వరరావు కూడా రాజకీయాల నుంచి తప్పుకున్నారు. ఇక అక్కడి నుంచి మనం చూస్తే ఏలూరి సాంబశివరావు లైక్ ఒక బుజ్జి తరహాలోనే, గొట్టిపాటి రవి తరహాలోనే అనేక రకాలుగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరిగింది జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి. ఆయనకున్న బిజినెస్లు, గ్రానైట్ బిజినెస్ దగ్గర నుంచి అనేక విషయాలు అయినా కూడా ఆయన రాక్ సాలిడ్గా నిలబడ్డారు. ఎక్కడ కూడా కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ నుంచి డీవియేట్ కాలేదు, పార్టీ నుంచి కూడా డీవియేట్ కాకుండా పార్టీకి ముందు ఒక లాయల్గా ఉన్న పర్సన్గా నిలబడ్డారు ఏలూరి సాంబశివరావు. అక్కడి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చినాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఇరవై నాలుగు కంటే ముందు అక్కడ ప్రయోగం చేశారు. ఆమంచి కృష్ణమోహన్ తీసుకొచ్చి పర్చూరు ఇన్ఛార్జిగా పెట్టారు. ఎందుకంటే చీరాల్లో ఆమంచి వర్సెస్ కర్ణం బలరాం అన్న ఈక్వేషన్స్ చాలా వచ్చాయి. ఆ బాధ తట్టుకోలేక ఆయన పార్టీ మారినా అసలు ఆమంచి అక్కడ అనఫిషియల్ ఎమ్మెల్యేగా వ్యవహరిస్తూ వచ్చారు. సో ఈ సఫకేషన్లో అక్కడ ఇష్యూ అవుతూ ఉంది, ఎప్పుడు న్యూసెన్స్ అవుతూ ఉన్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఆమంచికి ఇష్టం లేకపోయినా పర్చూరు ఇన్ఛార్జిగా ప్రకటించి ఆయనకు బలవంత పెళ్లి చేసే ప్రయత్నం చేశారు పర్చూరులో. అయినా సరే ఆమంచి కొన్ని రోజులు అలా ఉన్నారు. ఎలక్షన్ నాటికి ఆయన పార్టీ నుంచి ఎగ్జిట్ అయ్యి కాంగ్రెస్ నుంచి పోటీ చేశారు. చీరాల టికెటే, చీరాలే నా సొంత ఊరు అని చెప్పేసి. సో మొన్న నలభై వేలు ఓట్లకు పైగా వచ్చినాయి ఆయన కాంగ్రెస్ నుంచి. ఇక పర్చూరులో లాస్ట్ మినిట్లో ఆమంచి పక్క తప్పుకోవడంతో అక్కడ వైఎస్ఆర్సీపీకి అభ్యర్థి కరువు అయ్యారు. ఎవరిని పెట్టాలా అని ఎదురు చూసి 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 ఇక టీడీపీ నుంచి వచ్చిన ఎడం బాలాజీ, ఆయన ఒకప్పుడు చీరాలకి ఇన్ఛార్జ్గా కూడా ఉన్నారు. అలాంటి ఎడం బాలాజీని తీసుకొచ్చి పర్చూరులోని వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నిలబెట్టారు జగన్మోహన్ రెడ్డి. లాస్ట్ మినిట్లో పాపం ఇంకా మూడు నాలుగు నెలలు ఎలక్షన్ ఉందనగా అప్పటికే ఏలూరు పూర్తిగా పాతుకుపోయారు పర్చూరులో. అలా ఎడం బాలాజీ పూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూటమి వేవ్లో ఎడం బాలాజీ ఓడిపోయారు. మళ్ళీ ఒకసారి ఏలూరి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఇక ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఈరోజు అక్కడ ఇన్ఛార్జ్ ఎవరనేది ఒక ప్రశ్న వైఎస్ఆర్సీపీ నుంచి. ఎడం బాలాజీ అసలు వైఎస్ఆర్సీపీ తరపున ఇన్ఛార్జ్ ఉన్నారా లేదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే పార్టీ తరపున కాల్ఫర్ చేసిన ఏ ధర్నాలు, ఏ ఇష్యూస్లోనూ, ఏ పోరాటాల్లోనూ మనకు ఎడం బాలాజీ ఎక్కడ కనిపించట్లా. అలాగని జగన్మోహన్ రెడ్డి కొత్తగా సమన్వయకర్త నియమించారా ఎవరన్నా అంటే అది నియమించట్లా. ఎవరికి వాళ్ళే ఈరోజు చూసినట్లయితే గాది మధుసూదన్ రెడ్డి, గాదె వెంకటరెడ్డి మనకు తెలుసు, మాజీ మంత్రి, పర్చూరు నుంచి రిప్రజెంట్ చేశారు ఆయన. ఆయన కొడుకైన గాదె మధుసూదన్ రెడ్డి ఈరోజు తానే అక్కడ వైఎస్ఆర్సీపీ నేతగా ప్రొజెక్ట్ చేసుకుంటా ఆయనకు ఆయనే ఫ్లెక్సీలు పెట్టించుకుంటా ఉన్నారు. కానీ అఫిషియల్గా పార్టీ వైపు నుంచి ఆయన ఇన్ఛార్జ్గా నియమించారా లేదా అనేది ఒక క్లారిటీ లేని అంశం. సో జగన్మోహన్ రెడ్డి కో కోసం ఆయన అపాయింట్మెంట్ కోసం చాలా సీరియస్గా ప్రయత్నాలు చేస్తానని చర్చ కూడా జరుగుతూ ఉంది ఈ విషయం కోసం, ఈ క్లారిటీ కోసం. సో మొత్తానికైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి చేసిన వరుసగా చేస్తూ వస్తున్న ఎక్స్పెరిమెంట్సే ఒక ఒక పర్చూరు సీటు కానీ ఒక అద్దంకి సీటు కానీ ఆయనకి అందుకే ఆ సీట్లు రెండు కొరకరాని కొయ్యలుగా మారిపోతూ ఉన్నాయి. ఆ ఎమ్మెల్యేలు కూడా అంతే మారిపోయారు. సో అందుకే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి సీటు మీద ఫోకస్ పెట్టకుండా ఇదే ఎక్స్పెరిమెంట్ చేసుకుంటా పోతే ఇంకా ఇంకొక ఇంకొక ఇరవై ఏళ్ళైనా సరే వైఎస్ఆర్సీపీ ఇలాంటి సీట్లు గెలుచుకునే పరిస్థితి అయితే ఉండదు.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.